దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. మే ముప్పై ఒకటి. మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడవై ఉందువని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పనివాడు. నూట పదవ కీర్తన నాలుగో వచనం, హెబ్రీ ఏడో అధ్యాయం నాలుగు పన్నెండు వచనములు. మెల్కీసెదెకు అబ్రహామును దీవించుట మాత్రమే కాక సీయోను నుండి అతనికి ఆహారమును కూడా తెచ్చెను, రొట్టెను ద్రాక్షరసమును ఇచ్చెను. ఆదికాండము పద్నాలుగు పద్దెనిమిది. ప్రతి ఆశీర్వాదము దేవుని యొద్ద నుండే వచ్చుచున్నదని అబ్రహాము నమ్ముటచే దేవునికి దశమ భాగమును ఇచ్చెను. ఆదికాండము పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనం. దశమ భాగము అతని విశ్వాసమును కృతజ్ఞతను వెలిబుచ్చుటను చూపించును. రెండవ దినవృత్తాంతములు మూడో అధ్యాయం మొదటి వచనంలో ఉన్నట్లు అబ్రహాము తన చివరి పరీక్షను మోరియా పర్వతంపై గెలిచెను. ఆదికాండము ఇరవై రెండో అధ్యాయం. దేవుడు అబ్రహామునకు పది పర్యాయములు ప్రత్యక్షమైన, పదవసారి మోరియా పర్వతంపై ప్రత్యక్షమైన. దేవునికి స్నేహితుడగుటకు గాను ఈ పది పరీక్షలలో అబ్రహాము విజయము పొందవలసి వచ్చెను. తన చివరి పరీక్షలో విజయం పొందుటకు దేవుడు అతనిని సీయోనుకు లేక మోరియాకు నడిపించెను. దీని తర్వాతనే దేవుడు అబ్రహామునకు సంపూర్ణముగా కట్టుబడి ఉండెను. అబ్రహాము దేవునికి విధేయుడై ఆయన ఆజ్ఞాపించినదంతటినీ చేసెను. నీవు కూడా సీయోనుకు వచ్చినప్పుడు, అనగా ఏ భయము అనుమానము లేక దేవునికి విధేయుడు అయినప్పుడే దేవుడు నీకు కట్టుబడి ఉండును. దేవుడిని ఏదైనా చేయమని నీవు ఆజ్ఞాపించగా ఆయన అది చేయును. ఏ మనుషుడును మనకంతగా చేయలేడు. కనుక దేవుని ఇంటిని తృణీకరించి దానికి దూరంగా ఉండకుము. దేవుని బిడ్డల సహవాసమును తృణీకరించకుము. దేవుని మందిరములో నీ భాగమును పూర్తిగా నిర్వర్తించినచో నీ ప్రతి నష్టమును సమకూర్చుకొనగలవు. అబ్రహాం జీవితంలో ఈ రెండు పాఠములు నేర్చుకొనుట అవసరమైంది. నీకున్న దానితో దేవుడిని గణపరచుట, దేవుడు మాత్రమే నిన్ను దీవించగలడని ఒప్పుకొనుట, ఇది మొదటి పాఠం. రెండవది, బలమైన సామాన్య విశ్వాసంతో దేవుని మందిరమునకు వచ్చుట. అప్పుడు దేవుని సంపూర్ణ ఏర్పాట్లలో పూర్తిగా నీవు కట్టబడగలవు. Praise the Lord.